నమస్తే, నేను సిరి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న రంగన్న మృతి మీద అయితే బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అట్లనే ఎస్పీ గారు కూడా నిన్న చూసినట్టయితే ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అంటే ఎవరైతే సాక్షిగా ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతూ వస్తూ ఉన్నారు. సో దీని మీద కూడా తను మాట్లాడడం జరిగింది. సో అసలు వాళ్ళు ఏం మాట్లాడారు, ఏమని కామెంట్స్ చేశారు అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులకు కూడా.
సార్ ఇప్పుడు చూస్తున్నట్టయితే బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు అయితే రంగన్న మృతి మీద అనుమానం అయితే వ్యక్తం చేస్తూ తను కొన్ని కామెంట్స్ చేశారు. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కామెంట్స్ చేశారు. అండ్ ఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో వీటన్నిటి మీద మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
వివేకానంద రెడ్డి గారి హత్య అనేది ప్రకంపనలు సృష్టిస్తుందమ్మా. అసలు వివేకానంద రెడ్డి గారి హత్యతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ, సాక్షులుగా ఉన్నవాళ్ళు కానీ ఒక్కరొక్కరుగా చనిపోవటం అసలు అది అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తర్వాత ఆ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్నటువంటి ఎవరైతే ఈ కేసు దర్యాప్తుని వేగవంతం చేయమని పోరాడుతుందో వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారిని చంపటానికి కూడా రెక్కి కూడా నిర్వహించారంటే దీని వెనకాల ఎంత బలమైన శక్తులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. రెక్కి నిర్వహించడమే కాదు, ఆమె ఈ విషయాన్ని డీజీపీ దృష్టికి, సుప్రీంకోర్టుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఆమె తన ప్రాణ రక్షణ కూడా అడిగారు, ఏర్పాటు కూడా చేశారు. ఇంకోటి ఏంటంటే ఈ కేసులో లేటెస్ట్గా ఇప్పటికి మొన్న ఈ మధ్య అభిషేక్ రెడ్డి గారిని డాక్టరు ఎవరైతే ఆయన శవానికి కుట్లు కట్లు వేశాడో ఈసీ గంగిరెడ్డి గారి హాస్పిటల్లో ఆయన ఒక ప్రముఖ డాక్టరు.
డాక్టర్.
ఈసీ గంగిరెడ్డి గారు అంటే భారతీ రెడ్డి గారికి స్వయంగా తండ్రి, జగన్మోహన్ రెడ్డి గారికి మామ, వీళ్ళ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. వాళ్ళ కుటుంబం నుంచి ఆయన కూడా హాస్పిటల్ నుంచే వచ్చారు స్టాఫ్ అందరూ, కంపౌండర్లు, డాక్టర్లు, ఇంక్లూడింగ్ ఆయన కూడా వచ్చాడు. చనిపోయినప్పుడు వెంటనే ఈ రక్తం తొడవటంలో ఆయన పాత్ర ఉంది, కట్లు కట్టించడంలో, కుట్టడంలో, ఈ వీటన్నిటిలోనూ పాత్ర ఉంది, బట్టలు మార్చేయటము ఇవన్నిటిలోనూ, ఆధారాలు చెరిపేయటంలో ఆయన చనిపోయాడు. అంతకు ముందల శ్రీనివాసరెడ్డి అనే ఇంకొక సాక్షి చనిపోయాడు, గంగాధర్ రెడ్డి అనే ఒక సాక్షి చనిపోయాడు. ఇలా వరుస వరుసగా చనిపోతున్నప్పుడు కూడా సునీతారెడ్డి గారు ఈ అంశం మీద ఆందోళన వ్యక్తం చేస్తూ తగిన భద్రత ఏర్పాటు చేయాలి అని దస్తగిరి కూడా అప్రూవర్గా మారిన తర్వాత తన ప్రాణానికి హాని ఉందని చెప్పి తను కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు కూడా అడిగింది సిబిఐని, దస్తగిరికి ప్రాణహాని ఉందంటున్నారు, మీరేం చెప్తారు అని. ప్రాసిక్యూషన్ వీళ్ళే కదా దర్యాప్తు చేస్తున్నది. అవును అని చెప్పారు వాళ్ళు, ఉన్నమాట వాస్తవేనని చెప్పారు. అతని మీద కొన్ని సందర్భాల్లో దాడులు జరిగినాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయని. ఈవెన్ సిబిఐ సిబ్బంది మీద కూడా పులివెందుల్లో దాడులు జరిగినాయి. అసలు ఎప్పుడైనా సిబిఐ అధికారుల మీద ప్రైవేట్ కేసు పెట్టడం కూడా నేను అనుకోవటం బహుశా సిబిఐ చరిత్రలో కూడా ఒక్క వివేకానంద రెడ్డి గారి కేసు దర్యాప్తు చేస్తున్న రామ్ సింగ్ అనే ఐపీఎస్ అధికారి మీద వీళ్ళు ప్రైవేట్ కేసు పెట్టారు. ఆ విధంగా సిబిఐకి బంధనాలు కల్పిస్తున్నారు. అది ఎవరు చేస్తున్నారు అంటే ఎవరైతే సునీతారెడ్డి కానీ, షర్మిల కానీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు అందరూ కూడా దీనిలో ప్రధాన పాత్ర జగన్మోహన్ రెడ్డిదేనని చెబుతున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కేంద్ర ప్రభుత్వం మీద అది ఒత్తిడి తెస్తూ దర్యాప్తు సంస్థల మీద ఒత్తిడి తీసుకొచ్చి వీటిని ముందుకు వెళ్ళనివ్వటం లేదు అని. ఇంకొక ఉదాహరణ ఏంటంటే అవినాష్ రెడ్డిని కర్నూలులో అరెస్ట్ చేయడానికి సిబిఐ అధికారులు ప్రయత్నిస్తే అప్పుడు అవినాష్ రెడ్డి ఒక హాస్పిటల్లో తన తల్లికి వైద్యం చేయిస్తున్నట్టు ఒక మిష కల్పించుకుని దాని చుట్టూతా సాయుధులైన ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకున్నాడు అరెస్ట్ కానివ్వకుండా.
అవును.
అప్పుడు సిబిఐ వాళ్ళు ఆనాటి కడప ఎస్పీని రక్షణ అడిగారు, మేము అరెస్ట్ చేయడానికి మాకు పోలీసు బలగాలను ఇవ్వమని. ఆయన ఏం చెప్పాడంటే ఇది శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుంది కాబట్టి నేను ఇవ్వలేనని చెప్పాడు. ఒక ఐపీఎస్ అధికారి జిల్లా సూపరింటెండెంట్గా ఉండి కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ అధికారులు అడిగినప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉండటం వలన ఆయన ఆ రకంగా కూడా తిరస్కరించాడు. ఈ విధంగా ఈ కేసు మీద పలు అనుమానాలు వ్యక్తమవుతున్న సందర్భంలో రంగయ్య అనే వ్యక్తి నిజానికి ఆయన ఒక్కడే వాచ్మెన్ వివేకానంద రెడ్డి గారి ఇంటికి. అప్పుడు కుక్కను చంపినప్పుడు కూడా ఆయనే సాక్ష్యం. వాళ్ళ కుక్కని ముందుకు చంపారు. ఎందుకంటే కుక్క మురిగితే కనుక
వివేకానంద.
వివేకానంద రెడ్డి గారి ఇంట్లో ఏకైక కాపలాదారు రంగన్నే. రంగన్న ఆయన భార్య ఉంటారు బయట అవుట్ హౌస్లో. ఇప్పుడు రంగన్న కూడా చనిపోయాడు. అసలు అది కూడా అతనేమన్నా పని 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చి వృద్ధాప్యంలో చనిపోయాడు అన్నది కూడా కాదు. ఆయన సిబిఐ దగ్గర వాంగ్మూలం ఇచ్చి కూడా బ్రహ్మాండంగా ఆరోగ్యంగా నడిచి రావటం, విలేకరులు అడిగితే ఏమేం చెప్పింది కూడా చెప్పాడు. అలాంటి వ్యక్తి 70 ఏళ్లకే ఇప్పుడు చనిపోవటం అనేది కూడా అనుమానం కలుగుతుంది. అంటే ఒక్కొక్కళ్ళని ఇప్పుడు ఈయన డాక్టర్ అభిషేక్ రెడ్డి ఆయన ఆల్మోస్ట్ బిలో 40 ఇయర్స్, 40 ఇయర్స్.
అయ్యయ్యో!
ఆ తర్వాత గంగిరెడ్డి గారు కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నాడు. అంటే వీటన్నిటిలో వీళ్ళు సాక్ష్యం చెప్తే సిబిఐ ముందు ఇవన్నీ కూడా బలపడి శిక్ష పడుతుందనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారి సంబంధికులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయంతోనే జరుగుతుందనేది అది కడప జిల్లాలో ప్రతి వాళ్ళు చెబుతున్నారు, వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు కూడా చెబుతున్నారు. మొన్న షర్మిల కానీ ఆమె డాక్టర్ సునీతారెడ్డి కూడా మా ప్రాణాలకు రక్షణ లేదని మొన్న ఎలక్షన్లో కూడా చెప్పారు. తర్వాత ఇక్కడ మనం ఒకటి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే విజయమ్మ గారు కూడా కిందట ఎలక్షన్లో చాలామంది శ్రేయోభిలాషులు బంధుమిత్రులు చెప్పిన మీదట మొన్న ఎలక్షన్లో ఇక్కడ లేకుండా ఆమె అమెరికా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వైఎస్ఆర్ కుటుంబీకుల్లో ఎవరో ఒకరు చనిపోవటం, అంటే హత్యకు గురి కావటం, దాన్ని సానుభూతికి ఉపయోగించుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. అందువల్ల ఆమె కూడా కిందసారి ఎన్నికల్లో ఇక్కడ లేకుండా ఎన్నికలు అయిన తర్వాత మాత్రమే తిరిగి వచ్చారు.
అవును అవును.
అంటే ఎందుకు చెబుతున్నా అంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక తీవ్రమైనటువంటి ఒక ప్రయత్నాలు చేస్తున్నాడు ఈ సాక్షుల్ని, తర్వాత అప్రూవర్స్ని ఎలిమినేట్ చేయటానికి. తర్వాత దస్తగిరిని అతను అందులో నిందితుడైన శివశంకర్ రెడ్డి కొడుకు కూడా వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్ రూపంలో మిషతో వెళ్ళి ఒక ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నట్టు ఆయన్ని బెదిరించారు దస్తగిరిని. ఇవన్నీ కూడా కేసు నమోదైనవి. ఇట్లా అనేక ప్రయత్నాలు ఇంకా ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు రంగయ్య హత్య కూడా కడప జిల్లాలో చాలా ఉద్రిక్తల్లో రేపుతుంది. అసలు అంటే ఇక ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరికి శిక్ష పడటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే సాక్షులు అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు. తర్వాత సిబిఐని కూడా బెదిరించడం వలన సిబిఐ కూడా అడుగు ముందుకు వెళ్ళలేకపోతుంది. వాళ్ళ మీద కేసులు పెట్టారు. కాబట్టి దీని మీద ఇప్పటికైనా సరే ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఏమంటాడంటే దీని వెనకాల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది వాళ్ళ మీడియా పాయింట్ దగ్గర చెప్పాడు. తర్వాత ఇంకోటి కూడా ఆయన చెప్పింది ఏంటంటే ఆయన భారతీ సిమెంట్స్లో పనిచేస్తున్న వ్యక్తుల్ని ఇతర దేశాలకు పంపి 25,000 30,000 ఉద్యోగస్తుల్ని వాళ్ళు ఇతను విదేశాలకు ముందుగా పంపిన మనీ లాండరింగ్ ద్వారా పంపిన డబ్బుని 300 కోట్లు 400 కోట్లు వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు తీసుకొస్తున్నారని తీసుకువచ్చి మళ్ళీ వచ్చి భారతీయ సిమెంట్లో మళ్ళీ అదే ఉద్యోగాల్లో చేరుతున్నారు.
ఇన్వెస్ట్మెంట్.
దాన్ని బట్టి వాళ్ళని ఉపయోగించుకుంటున్నాడు పావులుగా. అంటే ఇవన్నీ కూడా చాలా భారీ కుంభకోణాలు జరుగుతున్నాయి ఇప్పటికి కూడా. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా లేకపోయినా కూడా అప్పుడే కానీ ఇవన్నిటి మీద తీవ్రంగా దర్యాప్తు చేసి బయటకు తీసుకురావాలి. ఇప్పటికైనా వివేకానంద గారి కేసులో ఉన్న అప్రూవర్స్కి కానీ ఇంకా మిగిలి ఉన్న సాక్షులు కొద్ది మందికి ఒకళ్ళిద్దరికి కూడా రక్షణ కల్పించాలని ఆయన కోరుతున్నాడు. అది thank you అమ్మ శ్రీ, మన వీక్షకులు కూడా.
Right sir, right. Thank you so much.